హాయ్, హలో, నమస్తే. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన రెసిపీ రెండు రెసిపీస్ అండి, ప్రసాదం రెసిపీస్. దీని ఫుల్ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి చెక్ చేసి డీటెయిల్గా చదువుకొని చేసుకోండి. ఇవే కాదు, ఇంకా ఫర్దర్గా నా వేరే వీడియోస్ కూడా, ప్రీవియస్ వీడియోస్ కూడా ఉన్నాయి. అవి కూడా ఒకసారి చెక్ చేసి నేను అన్ని ప్రసాదం రెసిపీస్ పోస్ట్ చేస్తున్నానండి ఒక 2-3 డేస్ నుంచి. అవి కూడా ఒకసారి చెక్ చేసుకొని ఈ VaraLakshmi వ్రతానికి చాలా ఈజీగా మనకి క్విక్ అండ్ ఈజీగా అయిపోయే ప్రసాదం రెసిపీస్ చూపించాను. అవి ఒకసారి చెక్ చేసి మీరు ఆ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి.